మాత్ర నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్షీరాబ్ధి ద్వాదశి, దీనినే ఉత్థానద్వాదశి అని, karthikadwadashi అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున తులసి కళ్యాణాన్ని అందరూ కూడా జరిపిస్తూ ఉంటారు. కనుక tulasikalyanam గురించి తెలుసుకుందాము. కార్తీక ద్వాదశినే ఉత్థానద్వాదశి అంటారు. ఈ ఉత్థానద్వాదశి రోజున తులసి మొక్కకి కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఉంటారు అందరూ కూడా. ఈ పుణ్యదినానికి సంబంధించిన అంశాలను తెలుసుకుందాము. ఉత్థానద్వాదశి రోజున తులసి శ్రీ మహావిష్ణుమూర్తిని వివాహం చేసుకున్నట్లు మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఈ రోజున తులసి కొమ్మను వధువుగా అలంకరిస్తారు. విష్ణు స్వరూపంగా భావించే ఉసిరి మొక్క కొమ్మను తెచ్చి తులసితో కళ్యాణాన్ని జరిపిస్తారు. కొందరు కార్తీక శుక్ల ద్వాదశి నాడు తులసి మొక్క వద్ద ఉసిరి మొక్కలను నాటుతూ ఉంటారు. అయితే పురాణ కథనాన్ని అనుసరించి తులసి కళ్యాణ కథను గురించి తెలుసుకుందాము. దేవదానవులు అమృతం కోసం సాగరాన్ని మదించినప్పుడు లక్ష్మీదేవికి సహోదరిగా తులసి పుట్టుకొచ్చింది. అప్పుడు తులసి కూడా విష్ణుమూర్తిని ఆరాధించింది. పెళ్లి చేసుకోవాలని కలలు కంది. అయితే అప్పటికే లక్ష్మీదేవి విష్ణువుకు భార్యగా అయ్యుండటానికి నిజంగానే ఆమెకు తులసి మీద మహాకోపం వచ్చింది. అయితే తన భర్త అయినటువంటి మూర్తికి మరో భార్య ఏమిటి అని చిరాకు పడి తులసిని నువ్వు మొక్కగా మారిపో అని శపించింది లక్ష్మీదేవి. తన పట్ల అంత ఆరాధన పెంచుకున్నటువంటి తులసి ఒక మొక్కగా మారిపోవడం విష్ణుమూర్తిని బాధించింది. అందుకే తులసితో, తులసి బాధపడకు, భవిష్యత్తులో నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నేను శాలిగ్రామ రూపంలో ఉన్నప్పుడు నువ్వు నాకు బాగా దగ్గర అవుతావు. తులసి ఆకులతో ఆకుల రూపంలో ఇళ్లలో, దేవాలయాల్లో తులసి ఆకులతో నన్ను పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా భక్తులందరూ కూడా నిన్ను ఎంతో పవిత్రంగా భావించి ఇళ్లలో తులసి మొక్కను నాటుకొని పూజిస్తారు. నీకు నీళ్లు పోసేటప్పుడు భక్తిగా నమస్కరిస్తారు. నీ ముందు దీపం వెలిగించి పూజిస్తూ ఉంటారు. మరియు కార్తీక శుక్ల ద్వాదశి నీతో కళ్యాణాన్ని చేస్తారు. అప్పుడు నీ కోరిక తీరి సంతృప్తి చెందుతావు అంటూ ఓదార్చి దీవించాడు శ్రీ మహావిష్ణువు. ఆ విధంగా తులసి మొక్కకు ఎనలేని పవిత్రత చేకూరింది. తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయని మనకందరికీ కూడా తెలిసిన విషయమే. ఏ రకంగా చూసినా కూడా తులసి మొక్క మనకు ఆరాధ్య దైవము. ఈ కార్తీక శుక్ల ద్వాదశి లేదా ఉత్థానద్వాదశి రోజున విష్ణుమూర్తితో తులసి మొక్కకు కళ్యాణాన్ని జరిపించి తీర్థ ప్రసాదాలు తీసుకోవడము ఆచారంగా కొనసాగుతుంది. ఈ తులసి మొక్క ప్రతి హిందూ ఇంట్లో తప్పనిసరిగా ఉంటుంది. ప్రతిరోజు ప్రొద్దున స్త్రీలు ఆ మొక్కకి నీరు, అగరవత్తులు, పువ్వులు వేసి పూజిస్తూ ఉంటారు. ప్రతి సాయంత్రము దీపం వెలిగించి ఆ మొక్క ముందు ఉంచుతూ ఉంటారు. కనుక మూర్తికి ఆమె చాలా సన్నిహితంగా ఉంటుంది. ఏ పూజ తులసి ఆకులతో లేకుండా పూర్తవ్వదు. తులసి మొక్కకి అనేక వైద్య ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయి. జలుబు, దగ్గు వంటి వాటిని నయం చేయడానికి ఆయుర్వేద చికిత్సలో ఈ తులసి ముఖ్యమైనది. ఇది వాతావరణాన్ని కూడా శుద్ధి చేసి దోమలను వ్యతిరేకంగా కూడా చేస్తుంది. మన హిందూ పురాణాల్లో ఈ తులసిని వృందగా పిలుస్తారు. ఈమె కాలనేమి అనే రాక్షసుడి అందమైన కూతురు, యువరాణి కూడా. అయితే ఈమె జలంధరుని అని రాక్షసుని ఆమె వివాహమాడుతుంది. శివుని మూడో కన్నులో నుంచి పుట్టిన అగ్నిలోంచి పుట్టడం వల్ల జలంధరునికి అపార శక్తి ఉన్నది. జలంధరుడు శివుడి వల్ల పుట్టి శివుడి చేతిలోనే మరణించిన జలంధరుడు దక్షయజ్ఞ సమయంలో సతీదేవి యోగాగ్నిలో భస్మమైపోయింది. ఆ మాటలు విన్నటువంటి పరమేశ్వరుడు విరాగి అయి దేశాల వెంట తిరిగి తిరిగి చివరకు హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఈ లోపల వజ్రాంగుడికి తారకుడు జన్మించాడు. అతన్ని సంహరించడానికి పార్వతీ పరమేశ్వరుల వివాహం జరగాలి కనుక వారి పుత్రుడు కుమారస్వామి చేతిలోనే ఈ తారకుడు మరణిస్తాడు. అలా పరమేశ్వరి పర్వతరాజు ఇంట పార్వతీగా జన్మించింది. ఆమె శివుని తప్ప ఇంకెవరినీ కూడా వివాహం ఆడను అని ఖచ్చితంగా చెప్పేసింది. శివుడు విరాగి అయి తపోదీక్షలో ఉన్నాడు. విరాగి అయినటువంటి శంకరుని మనస్సు మార్చేందుకు మన్మధుడు ప్రయత్నించాడు. అప్పుడు శివుడికి ఆగ్రహం వచ్చింది. శివుని కోపాగ్నికి మన్మధుడు భస్మమైపోయాడు. ఆ విధంగా మన్మధుణ్ణి భస్మం చేసిన తర్వాత మిగిలిన శివుని నేత్రాగ్ని సముద్రంలో పడింది. అప్పుడు ఒక పెద్ద ధ్వని వినపడింది. ఆ శబ్దానికి లోకాలన్నీ కూడా గడగడలాడిపోయినాయి. భయకంపితులైనటువంటి దేవతలు బ్రహ్మ దగ్గరకు పరిగెత్తారు. బ్రహ్మదేవుడు దేవతలందరినీ కూడా వెంటబెట్టుకుని సముద్రుని వద్దకు వచ్చి ఆ శబ్దమేమిటి అని అడిగాడు. అప్పుడు సముద్రుడు శివుని నేత్రాగ్ని సముద్రంలో పడిన సంగతిని వివరించి ఆ అగ్ని నుంచి ఒక బాలుడు జన్మించాడు అని ఆ బాలుడిని చూపించి అతడికి నామకరణం చేసి జాతకము చెప్పమని అడిగాడు. బ్రహ్మదేవుడు వీడు జలాంతర్భాగాన నివసిస్తూ ఉన్నాడు కాబట్టి జలంధరుడు అని వీడి నామధేయము, వీడు లోకకంటకుడు అవుతాడు మరియు ఈశ్వరుని చేతిలోనే మరణిస్తాడు అని చెప్పాడు బ్రహ్మదేవుడు. పరమేశ్వరుని క్రోధాగ్ని జ్వాలల నుంచి పుట్టినవాడు కావటం చేత తమోగుణ ప్రధానుడై రాక్షస కృత్యాలు చేయటం వల్ల రాక్షసుడైనాడు. ఈ రకంగా జలంధరుడు అసురుడైనాడు. క్రమేణా పెరిగి పెద్దవాడైనాడు. గొప్ప తపోసంపన్నుడు అని అయినాక యుక్త వయస్సు రాగానే కాలనేమి కుమార్తె బృందానిచ్చి జలంధరుడికి వివాహం చేశారు. రోజున జలంధరుడు కొలువు తీర్చి ఉండగా రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు అక్కడికి వచ్చాడు.
వచ్చిన ఆచార్యుని సగౌరవంగా ఆహ్వానించి విశేషాలు ఏమిటి అని అడిగాడు దానవేంద్రుడు. పూర్వకాలంలో దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని మధించారు. దానిలో నుంచి ఉచ్చైశ్రవము పుట్టింది. దాన్ని దేవతలు తీసుకున్నారు. మరియు ఐరావతం కూడా పుట్టింది. దాన్ని కూడా దేవతలే తీసుకున్నారు. కామధేనువు కల్పవృక్షము పుట్టినాయి. వాటిని కూడా దేవతలే తీసుకున్నారు. చివరకు అమృతం పుట్టింది. అయితే దాన్ని కూడా దేవతలే ఆరగించేశారు. కనుక అమృతం తాగిన రాహును చంపేశారు. అలా ఆనాడు జరిగింది. హిరణ్యకశిప హిరణ్యాక్షులను ఇంకెందరో దానవ శ్రేష్ఠులను సంహరించారు. పోనీ ఇప్పుడు చూడు, వైకుంఠాన్ని శ్రీహరి ఆక్రమించి ఉన్నాడు. కైలాసంలో పరమేశ్వరుడు ఉన్నాడు. దేవేంద్రుడు స్వర్గాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ రకంగా దేవతలు సర్వ సౌఖ్యాలు కూడా అనుభవిస్తూ మనల్ని మాత్రము అడవుల్లోకి నెట్టివేశారు. బలపరాక్రమాలు కలిగిన దానవేంద్రుడవు నువ్వు రాజుగా ఉండగా కూడా ఈ అన్యాయం ఇలా సాగవలసిందేనా అని అన్నాడు శుక్రాచార్యుడు. జలంధరుని రక్తం వేడెక్కింది. వెంటనే మరుడు అనే రాక్షసుని పిలిచి ఇంద్రుని దగ్గరకు దూతగా వెళ్ళి రమ్మన్నాడు. అప్పుడు దేవేంద్ర, ఇంతకాలము నువ్వు స్వర్గ సుఖాలు అనుభవించావు. ఇక స్వర్గాధిపత్యము దానవేంద్రుడైనటువంటి జలంధరునకు ఇవ్వు, లేకపోతే యుద్ధం తప్పదు అన్నాడు మస్మరుడు. ఇంద్రుడు పగలబడి నవ్వుతూ, ఇంతకుముందు ఎంతమంది రాక్షసులు పుట్టలేదు? వారందరినీ కూడా విష్ణుమూర్తి సంహరించలేదా? ఇప్పుడు కూడా అంతే. జలంధరుడికి చేతనైతే యుద్ధం చేసి స్వర్గాన్ని గెలుచుకోమను అని అన్నాడు. ఆ విధంగా చెప్పినటువంటి ఇంద్రుని మాటలు విన్న జలంధరుడు కోపోద్రిక్తుడై ముందుగా వైకుంఠం మీదకి దండెత్తాడు. విష్ణువు పారిపోయి మానస సరోవరం చేరాడు. తర్వాత స్వర్గం మీద దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించాడు జలంధరుడు. అప్పుడు స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు అరణ్యాలకు పారిపోయాడు. దేవతల పక్షాన యుద్ధం చేసేవారే లేరు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు దేవతలందరికీ కూడా. అంతలో నారద మహర్షి వారి దగ్గరకు వచ్చాడు. మహర్షితో తమ బాధలను మొరపెట్టుకున్నారు దేవతలంతా కూడా. అంతటా నారద మునీంద్ర, జలంధరుని బాధలు పడలేకపోతూ ఉన్నాము. అతడితో యుద్ధం చేసే వాళ్ళు కూడా లేరు. ఇప్పుడు ఏం చేయాలో మాకు పాలుపోవటం లేదు. నువ్వే మాకు దారి చూపించు అని దేవతలంతా కూడా వేడుకున్నారు. నారదుడు దేవతలతో ఇలా అన్నాడు. జలంధరుడు గొప్ప భక్తుడు, వేద వేదాంగ విధుడు, బ్రహ్మవరప్రసాది. ఈ కారణం చేత అతన్ని యుద్ధంలో గెలవటము చాలా కష్టము. పైగా అతడి భార్య vrunda పరమేశ్వరి భక్తురాలు. కనుక మీరంతా కూడా పరమేశ్వరుని ఆరాధించండి. నాకు చేతనైంది నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు నారదుడు. నారద మహర్షి లోక సంచారం చేస్తూ జలంధరుని ఆస్థానానికి వచ్చాడు.
అప్పుడు నారద మహర్షిని ఉచిత రీతిని గౌరవించి లోకాలలో విశేషాలేమిటి అని అన్నాడు జలంధరుడు. దానికి నారద మహర్షి, ఓ రాక్షసరాజా, నీ పరిపాలనలో దేశము సుభిక్షంగా ఉంది. సకాలంలో ఎండలు కురుస్తున్నాయి. నువ్వు దేవతలను జయించావు, స్వర్గాన్ని కూడా ఆక్రమించావు, వైకుంఠము కైలాసము కూడా వశం చేసుకున్నావు. చిన్న లోపం కనిపిస్తున్నది అని అన్నాడు. అంతవరకు తనని గురించిన పొగడ్తలు ఆనందంగా విన్న జలంధరుడు ఆ లోపం ఏమిటో తెలుసుకోవాలి అనే ఆతృతతో, ఏమిటి మునీంద్ర, ఏమిటా లోపము అని అడిగాడు. దానికి నారదుడు, అది పెద్ద లోపమేమీ కాదు, అందాల రాశి, లోకోత్తర సౌందర్య అపరంజి బొమ్మ ఆమె మాత్రము నీ దగ్గర లేకుండా వేరొకరికి దగ్గరగా ఉన్నది అని అన్నాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ మీద వ్యామోహము ఒక పక్క, ఆమెను స్వాధీనపరచుకోలేకపోయానేనని అవమానం ఇంకొక పక్క పీడించసాగాయి. ఇంకా ఉండబట్టలేక ఆ సౌందర్య రాశి ఎక్కడ ఉన్నది అని నారదుడిని అడిగాడు జలంధరుడు. నారదుడు అన్నాడు, దానవేంద్ర, ఆమె ప్రస్తుతము పరమేశ్వరుని భార్యగా ఉన్నది. అయినా కూడా పరమేశ్వరుని జయించి ఆమెను వశం చేసుకోవటము పెద్ద కష్టమైన పనేమీ కాదు. కష్టమేమో పోనీలే అంటూ కనిపించకుండా జలంధరుణ్ణి రెచ్చగొట్టాడు నారదుడు. ఈ మాటలు ఆ రాక్షసేంద్రుని మీద బాగా పనిచేసినాయి. అప్పుడు వెంటనే పరమేశ్వరునితో యుద్ధాన్ని ప్రకటించాడు. ఒక పక్క యుద్ధం జరుగుతోంది. తాను శంకరుని వేషం ధరించి కొంతమంది రాక్షసుల చేత మాయా గణపతి వేషం వేయించి పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి శంకరుడు వచ్చాడు అని గణపతితో వర్తమానం పంపాడు. అలా యుద్ధం జరుగుతూ ఉండగా శంకరుడు ఎలా వస్తాడు అని అనుమానం వచ్చిన పార్వతీదేవికి రాక్షసుల నిజస్వరూపం తెలిసింది. దాంతో వారు పారిపోయారు. అప్పుడు పార్వతీదేవి శ్రీ మహావిష్ణుమూర్తికి వర్తమానం పంపి, జలంధరుని భార్య vrunda పతివ్రత, ఆమె పాతివ్రత్యాన్ని గనుక పాడు చేయకపోతే జలంధరుడు మరణించడు, కాబట్టి నువ్వు వెళ్ళి ఆ పని చూడు అని అన్నది. vrunda దీక్షలో ఉండి పరమేశ్వరుని ధ్యానిస్తూ ఉంది. విష్ణువు జలంధరుని రూపంలో వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భంగం కలిగించాడు. విష్ణువు vrunda వద్దకు జలంధరుని రూపంలో వస్తాడు. vrunda అతన్ని గుర్తుపట్టలేక అతడు జలంధరుడే అని భావిస్తుంది. ఆ విష్ణువు ఆమెను తాకగానే భర్త కాదని గ్రహిస్తుంది. అయితే ఆమె పతివ్రత నిష్ఠ భంగమయ్యి జలంధరుడు బలహీనుడవుతాడు. తన తప్పు తెలుసుకుని vrunda మహావిష్ణువును నిజరూపాన్ని కోరుతుంది. ఆ విధంగా ఆమె పూజించిన దేవుడే తనని మాయ చేశాడని తెలిసి చాలా బాధపడుతుంది. ఆ విష్ణువు మాయ రూపము తెలుసుకుని తన పతివ్రతపై జరిగిన మోసానికి vrunda శ్రీ మహావిష్ణువును శపిస్తుంది. అతన్ని రాయి కమ్మని శపిస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించి గండకీ నది వద్ద శాలిగ్రామ శిలగా మారిపోతాడు. పరమేశ్వరుడు పాశుపతాస్త్రంతో జలంధరుని సంహరిస్తాడు. vrunda కృంగిపోయి తన జీవితాన్ని కూడా ముగించాలి అనుకుంటుంది. vrunda చనిపోయే ముందు విష్ణుమూర్తి ఆమె తులసిగా పిలువబడి తనతో పాటు పూజింపబడుతుంది అని వరంగా ఇస్తాడు. ఆయనను తులసి ఆకులు లేకుండా చేసే పూజ ఎప్పటికీ కూడా పూర్తవదు. అందుకే మన హిందూ ఆచారాల్లో తులసి విడదీయలేని భాగంగా అయిపోయింది. విధంగా శ్రీ మహావిష్ణుమూర్తి పూజలలో లేకుండా పూజ పూర్తవదని శ్రీ మహావిష్ణువు వరంగా ఇచ్చాడట. మన భారతీయ సంస్కృతిలో తులసి మొక్కను చాలా పవిత్రంగా భావిస్తారు. దాదాపు ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. తులసికి ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆయుర్వేదంలోనూ కూడా గొప్ప స్థానం ఉంది. కనుక తులసిని మూలికల రాణి అని కూడా పిలుస్తారు. దీనిలో ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి. కనుక తులసిలో vitamin A, vitamin D, iron, fibre ఈ పోషకాలు ఉన్నాయి. తులసి ఆకులలో anti oxidant, anti ageing, anti inflammatory లక్షణాలు ఉన్నాయి. కనుక తులసి ఆకులను రోజు నీళ్ళలో వేసుకుని తాగితే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చునని నిపుణులు కూడా చెబుతూ ఉన్నారు. చక్కెర వ్యాధిగ్రస్తులకు తులసి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. తులసి ఆకులు చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. దీనికోసము మీరు గుప్పెడు తులసి ఆకులను తీసుకుని రాత్రంతా ఒక గ్లాసు నీటిలో నానబెట్టండి. తర్వాత ఉదయము ఖాళీ కడుపుతో ఈ ఆకులు నములుతూ నీళ్లు తాగితే ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ తులసి ఆకులు నోటి ఇన్ఫెక్షన్లను కూడా ఎదుర్కోవడానికి, మొత్తం నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. తులసి నీటితో పుక్కిలించడం వల్ల చిగుళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి మరియు నోటి దుర్వాసన కూడా తగ్గిపోతుంది. శరీరంలో ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. తులసి ఆకులు వేసుకుని తాగితే అంతా తగ్గిపోయి ప్రశాంతతను అందిస్తారు. తులసి నీళ్లు తాగితే ఒత్తిడి, ఆందోళన కూడా తగ్గించుకోవచ్చును. తులసి ఆకులతో జీర్ణక్రియకు కూడా మేలు చేస్తాయి. తులసి ఆకులు వేసినటువంటి నీళ్లు తాగితే జీర్ణ వ్యవస్థను శాంతపరిచి మెరుగైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. తులసిలో vitamin A, D, iron, fibre వంటివి పోషకాలు అధికంగా ఉన్నాయి. కనుక ఈ పోషకాలు జీర్ణక్రియను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. వాటర్ బాటిల్లో ఉదయం పూట తులసి ఆకులు వేసి రోజంతా కూడా ఆ నీళ్లు తాగితే శరీరం నుంచి టాక్సిన్స్, జెర్మ్స్ బయటికి వెళ్తాయి. ఇది జీర్ణ సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. మానసిక స్థితిని మెరుగుపరచడానికి తులసి చాలా ఉత్తమమైనది. ఇది మంచి మూడ్ బూస్టర్స్ అనడంలో సందేహం లేదు. ఇది మీకు ప్రతిరోజు కూడా ఇచ్చే ప్రయోజనాలు తక్కువేమీ కాదు. కనుక ఉదయాన్నే లేచి ఒక గ్లాసు తులసి వాటర్ తాగటం అలవాటు చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఆరోగ్యానికి, ఆరోగ్యకరమైన మానసిక స్థితికి, ఆలోచనకు ఈ తులసి చాలా ఉత్తమమైనది. రోగనిరోధక శక్తిని పెంచడంలో తులసి ఎంతగానో సహకరిస్తుంది. వ్యాధులతో పోరాటానికి ఇది చాలా మంచిది. జలుబు, దగ్గు లేదా జ్వరం ఉంటే కొన్ని తులసి ఆకులతో టీ చేసుకోవచ్చును. మీరు ఒక గ్లాసు నీటిలో తులసి ఆకులు మరిగించడం ద్వారా తులసి మిశ్రమాన్ని సిద్ధం చేసుకోవచ్చు. ఇది గొప్ప రక్తశుద్ధి, కొలెస్ట్రాల్ను కూడా తగ్గించడంలో చక్కగా ఉపయోగపడుతుంది. తులసి ఆకులు మీ కిడ్నీలో రాళ్లను తొలగించడంలో సహాయపడుతుంది. ఈ తులసి ఆకులతో చేసిన రసంలో ఒక టీ స్పూన్ తేనె కలిపి ప్రతిరోజు కూడా తాగాలి. దీని ద్వారా మీ కిడ్నీ స్టోన్స్ని పరిష్కరించుకోవచ్చును. తులసి ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. మీ ఇంటి ఆవరణలో తులసి మొక్క పెంచుకోవడము పరంగా ఇంటికి మరియు ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.